కడగబడిన వారు తెల్లని వస్త్రాలుగా మార్చుకున్నారంట. ఇప్పుడు నీ హృదయం ఎలాగుండాలి? అందుకే కదా అడుగుతాడు దావీదు, హిస్సోపుతో నా హృదయాన్ని కడిగాడు. ఏమంటాడు చెప్పండి? 51 కీర్తన 2వ వచనంలో, 51 కీర్తన 2వ వచనంలో అక్కడ ఏమంటాడు తెలుసా? 51 కీర్తన, నా దోషములు పోనట్టుగా.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము.
అదేంటి దావీదు ఏమడుగుతుంది చెప్పండి? నా దోషములు పోవాలంటే నువ్వు బాగుగా నన్ను కడగాలయ్యా.
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నా పాపములు పోనట్టుగా నన్ను పవిత్రపరచుము.
నా అతిక్రమము నాకు తెలిసే ఉన్నవి.
ఇదిగో నేను చేసిన నవానివును యవన కాలం చేసే ప్రతి పాపాలన్నీ నా కళ్ళు ముందు నువ్వు తీసుకొచ్చావు ప్రభా, నేను భ్రష్టుడైన పాపిని, నన్ను క్షమించమని దావీదు ఒప్పుకొంచున్నాడు. ఇంకా
నా పాపములు ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది.
నా పాపములు ఎల్లప్పుడూ
నీకు కేవలం నీకే విరోధముగా నేను పాపము చేస్తున్నాను.
దయచేసి దేవుడు కూడా రెండు చేతులు నేను చెప్తున్నాను, మీరు విరోధంగా ఏది చేసినా దేవుడు తెలుసు. ఆమె దావీదు నిజాయితీ పరుడు, అర్థమే కదా. 40 సంవత్సరాలు పరిపాలిస్తున్న రాజు దేవుడి దగ్గర ఏమొప్పుకుంటున్నాడు? నా పాపములు నా ఎదుటే అయ్యా. కాబట్టి ఏం చేయాలట? మనం మట్టివారు, ఈ మట్టిలో ఆత్మ ఉంది కాబట్టి మై కొట్టుకొని మీకు చెప్పగలుగుతున్నాను. ఈ మట్టిలో ఆత్మ బయటకు వస్తే అలాగే నేల కొరుకుపోతారు, ఇంకా మాట్లాడను. అర్థమైంది కదా? ఇప్పుడు నీలో ఉండి కూర్చున్నామంటే నీలో ఎవరి ఆత్మ ఉంది? దేవుడు ఆత్మ. ఇప్పుడు దేవుడు రక్తము తీసుకుంటున్నామంటే ఎంత భయముతో తీసుకోవాలి, ఎంత భక్తితో తీసుకోవాలి. నీ పాత రోత జీవితాన్ని నీ విడిచిపెట్టి పాత తిత్తుల్లో కొత్త ద్రాక్ష రసం వేయకూడదు. నువ్వు దేవుడిని ఇక్కడ తీసుకుంటావు, ఇంటికి వెళ్ళి నువ్వేం చేస్తావు? బూతులు మాట్లాడిన అబద్ధాలు మాట్లాడి దేవుడికి చూడరాని చూడగా చేయరాని చేస్తే నీ పాత తిత్తులు ఏమవుతాయి? కొత్త ద్రాక్ష రసం వేయకూడదంట. దేవుడికి రక్తం మళ్ళీ నీ దేహంలోకి వెళ్ళకూడదంట. ఇప్పుడు దాన్ని ఏం చేసుకోవాలా? ఏం చేసుకోవాలా? కడుక్కోవాలా. ఆ బలిపీఠం ఆత్మలందరి క్రీస్తు రక్తములు గొర్రెపిల్ల రక్తములు కడిగి తెల్లని వస్త్రాలకు మన హృదయం ఇప్పుడు మారాలంట. మారాలంటే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి చెప్పండి? మన పాపములు దావీదు వలె మనము ఒప్పుకోవాలి. చూడక్కడ 5 4 వచ్చిన 5 వచ్చిన ఏమంటాడు తెలుసా? 5 వచ్చి 4 5 చదవాలా? 51 కీర్తనమ్మా.
నీకు కేవలము కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుగా అగుపడదువు.
పవిత్రుడు కగునట్లు.
నేను పాపంలో పుట్టిన వాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమును ధరించెను. నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు.
అబ్బా, ఏం కోరుతున్నాడట?
సత్యం కోరుచు.
ఇప్పుడు చాలా మంది పుట్టుకతో అందుకే అంటారు మీరు జన్మ పాపిరా అబ్బాయి. దావీదు అంటే నా తల్లి పాపములోనే గర్భము ధరించిందయ్యా. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? అంతరంగంలో ఏం కోరుతున్నాడమ్మా? సత్యాన్ని కోరుతున్నాడు.
ఆంతర్యమున.